అస్సలాము అలైకుం అండి. నేను బాగున్నా, మీరు బాగున్నారా? బిర్యానీలో చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇలా చాలా రకాల బిర్యానీలు మీరు తినింటారు. కానీ వంకాయ బిర్యానీ మీరు ఎప్పుడు తినిండ్రు. అది ఎలా చేయాలో చూపిస్తా, పదాం పండి. వెజ్ బిర్యానీలలో మష్రూమ్, పన్నీరు, కాజు బిర్యానీలు అంటే వెజ్ ప్రియులకు చాలా ఇష్టం. కానీ వంకాయ బిర్యానీ ఎప్పుడు తినిండ్రు. మేము కూడా ఎప్పుడు తినలేదు, చేయలేదు. మీకోసం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ఏ బిర్యానీ చేయాలన్నా ఫస్ట్ కావాల్సింది బిర్యానీ మసాలా అన్న. వంకాయ బిర్యానీకి కావాల్సిన మసాలా ఫస్ట్ చెక్క, లవంగాలు, యాలక బుడ్లు, సాహీ జీరా, జాజికాయ, జాపత్రి, స్టార్ఫుల్, బిర్యానీ ఆకు ఇవన్నీ కలిపి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలకు. తర్వాత వంకాయలన్నీ నీళ్ళలోకి వేసి ఉప్పును వేసుకోవాలను. ఉప్పు ఎందుకు వేయాలంటే వంకాయ నల్లగా కాకుండా ఉంటుంది. వంకాయని నాలుగు వైపులా కిందకు దిగకుండా కట్ చేయాలను. బా చేయి దగ్గర మాకు పనికొచ్చిన ఆమె వంకాయలని ఆ ఎక్కే కోసింది. కోసిన వంకాయలన్నీ పెద్ద దబరాలకు వేసుకొని మ్యారినేషన్ కోసం ఫస్ట్ అల్లం తెల్లవాయల పేస్ట్ వేసుకుందామండు. తర్వాత ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవాలప్పు. మనం ఇందాక తయారు చేసుకున్న బిర్యానీ మసాలా, అట్లాగే జంపుగా కోసుకున్న పచ్చిమిరపకాయలు వేసి కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకుందామండు. మళ్ళా పెరుగును కూడా వేద్దామన్నా. చూడన్నా, ఫ్రైడ్ ఆనియన్స్ ఎంత బాగున్నాయో. దీంతో పాటు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని మంచి వాసన రావడానికి ఎండు గులాబీ రేకులు కూడా వేద్దామప్ప. మొత్తం ఇవన్నీ ఒక రౌండ్ కలిసేలా బాగా కలుపుకుందామన్నావు. దీన్ని ఒక గంట పాటు మ్యారినేషన్ కోసం పక్కన పెట్టుకుందాం. ఒక గంట తర్వాత రైస్ కోసం పెద్ద దబరా పెట్టుకొని నీళ్లు పోసుకుందాం. నీళ్లు పోసుకుందామంటే ఒంటి మీద కాదన్నావు, దబరాలోకి. అదే నీళ్ళల్లోకి రాళ్ళ ఉప్పు, చెక్క, లవంగాలు, యాలక బుడ్లు, సాహీ జీరా వేసుకుందామక్కు. తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి ఆయిల్ కూడా వేసి మూత పెట్టుకుందామండు. ఈ లోపల ఎసరు కాగుతా ఉంటుంది. ఇంకో పొయ్యి మీద వంకాయల్ని 70% ఉడికిద్దామక్కు. దబరా పెట్టి అందులో ఆయిల్ వేసుకుని గరం మసాలా దినుసులు వేసి కొద్దిగా అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేగనిద్దామక్కు. మళ్ళా బాగా మ్యారినేట్ అయిన వంకాయలు ఇందులో వేసుకుందామప్ప. దీన్ని మీడియం సెగ మీద ఒక 70% ఉడికిస్తే చాలండు. మిగతాదంతా దమ్ములో ఉడికిపోతుంది. అబ్బా, మంచి వాసన వస్తుందన్న. 70% ఉడికిపోయింది. ఇంకా పక్కన పెట్టుకుందామండు.
ఎసురు కూడా బాగా మసురుతుంది. ఒక గంట పాటు నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసేద్దామన్నావు. ఏ బిర్యానీకైనా బాస్మతి రైస్ని 60% మాత్రం ఉడికించాలన్నా, ఎందుకంటే ఫస్ట్ లేయర్ కోసం. తర్వాత సాహి జీరా, గరం మసాలాను కూడా వేద్దాం పైన. తర్వాత 90% ఉడికిన రైస్ అంతా వేసేద్దాం. ఒక్కో రైస్ పైన సాహి జీరాని చల్లి బిర్యానీ మసాలా కూడా వేసేద్దామప్ప. టేస్ట్ కోసం నెయ్యిని కూడా వేసేద్దాం. మంచి కలర్ కోసం నేనైతే ఫుడ్ కలర్ను వాడుతున్నాను. కడాన ఫ్రైడ్ ఆనియన్స్ వేసి బొగ్గుల మీద మాత్రమే ఒక 30 నిమిషాలు దమ్ పెట్టేద్దామప్ప. 30 నిమిషాల తర్వాత మూత తీస్తా అంటే వస్తాందన్నా. అబ్బా ఏం వాసన వస్తుందన్నా, ఒక్కసారి చూద్దాం ఎట్లుందో. బాబా బాబా తిప్పుతా అంటేనే ఎంత బాగుందన్న కలర్ఫుల్గా. వంకాయలు కూడా నుజ్జు నుజ్జు కాకుండా ఎంత బాగా ఉడికినాయో. రైస్ అయితే పుల్లలు పుల్లలుగా బాగొచ్చింది. మసాలా కూడా రైస్కి బాగా పట్టిందన్న. నేను అస్సలు అనుకోలేదు ఇంత బాగా వస్తుందని. ఒకసారి రుచి చూద్దామన్నావు అన్న. ఒక చిన్న విన్నపం అన్నా, మీరు షార్ట్ వీడియోలు చూస్తున్నారు, ఫుల్ వీడియో చూస్తే మాకు కూడా ఉపయోగం ఉంటుంది. ఇలాగే ఎంతోమందికి ఆకలి తీర్చడానికి పనికొస్తుందన్న. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అన్ను. ఏదైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి. బా ఎన్నో రకాల బిర్యానీ తిన్నాను నేను. వంకాయ బిర్యానీ కూడా నేను కూడా ఎప్పుడు కూడా తినలేదు. చాలా అద్భుతంగా వచ్చింది అసలుకి. సింపుల్ కూడా మీరు కూడా ఇంట్లో నా వీడియో ఫుల్ వీడియో చూసి ఇంట్లో హ్యాపీగా చేసుకొని తినండి. ఇప్పుడు లేట్ చేయకుండా పేదలకు పనిచేద్దాం, పదాం పండి.